సార్, వంగవీటి మోహన రంగా గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో మీరు కూడా పాల్గొన్నారు. ఆయన గురించి ఫ్యూ వర్డ్స్.
మా స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు పేద బడుగు బలహీన వర్గాల వరకు ఆయన చేసినటువంటి పోరాటం కానీ, ఆయన చేసినటువంటి రాజకీయం కానీ, ఎప్పుడు కూడా పేదల పక్షాన్ని నిలబడినటువంటి ఆయన వ్యక్తిత్వం మా అందరికీ కూడా శిరోధార్యం. వారు ఏ ఆశయాల కోసం అయితే పోరాడుతూ ఉన్నారో, పోరాడుతూ ఆయన మరణం చెందారో, ఆ యొక్క పోరాట పటిమని కూడా మేమందరం కూడా ఈ రోజున మా రాజకీయంలో మేము కూడా ఈ రోజున ఆ పోరాటాలు చేస్తూ పేద ప్రజలకు అంకిత భావంతో పనిచేయాలని, ఆయన యొక్క ఆశయాలు కొనసాగించాలనే మేము ఈ రోజున రాజకీయాల్లో ఉన్నాం. ఈ రోజు నేను పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం రాబోయే రోజుల్లో కూడా రంగా గారి యొక్క తనయుడు ఎవరైతే రాధాకృష్ణ గారు ఉన్నారో వారికి కూడా సముచిత స్థానం ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, రంగా గారి యొక్క కాంస్య విగ్రహాన్ని నెలకొల్పిన దానిలో ఈ రోజున మా కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు కానీ, అదేవిధంగా మేమందరం కూడా సహాయ సహకారాలు వారికి పూర్తిగా మేము ఆ రంగా యువసేనకి అందించడంలో మేము ఎప్పుడూ ముందుంటాము. రంగా గారి యొక్క ఆశయాలను మేము కొనసాగించడానికి ఈ వేదిక ద్వారా కూడా మేము పట్టణ ప్రాంత ప్రజలందరికీ కాకుండా కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఎక్కడైతే పేద ప్రజలు సంతోషంగా ఉంటారో అక్కడ రాజకీయం మనం చేయగలిగినప్పుడు ఆ రాజకీయ నాయకుడికి ఒక గుర్తింపు వస్తుంది అనే దానికి నిదర్శనమే రంగా గారి యొక్క జీవితం. ఆయన యొక్క జీవిత ఆశయాన్ని మేమందరం కూడా కొనసాగించడానికి ఈ రోజున మేము రాజకీయాల్లో ఉన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
అయితే రంగా గారు కాపు సంక్షేమానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు అని ఉన్నారు. మరి ఏ ప్రభుత్వం కాపు సంక్షేమానికి ఎలా చేయబోతుంది?
అమ్మా, మీకు అందరికీ తెలియని విషయం ఒకటి ఉంది. రంగా గారు కాపులకి మాత్రమే ఆయన ఎప్పుడు కూడా ఏ కార్యక్రమం చేసినా ఇది లేదు. రంగా గారు పేద బడుగు బలహీన వర్గాలు, కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు. ఎవరైనా సరే పేదలు ఎవరైతే అతని దగ్గరికి వచ్చి నాకు ఈ సహాయం చేయమని కోరాడో వాళ్ళందరికీ సహాయ సహకారాలు అందించినటువంటి విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. అతని కుల నాయకుడిగా ముద్రించడం అనేది కూడా తగదు. అతను పేద బడుగు బలహీన వర్గాల కోసం నిలబడినటువంటి నాయకుడు. అటువంటి నాయకుడు యొక్క ఆశయాలు కొనసాగిస్తూనే ఈ రోజున కాపు సంక్షేమానికి కానీ, బీసీ వర్గాల సంక్షేమానికి కానీ, ఎస్సీ ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క సంక్షేమ పథకాన్ని అందిస్తుందనడంలో ఎటువంటి